For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
మాల పంపించేటప్పుడు ఏదైతే మన కళింగమాల మనకు పంపించి కొరియర్ చేసేటప్పుడు దాంట్లో విభూది వస్తుంది, ఒక గ్రీన్ కలర్ వస్తుంది, ఇంకోటి కుంకుమ వస్తుంది. వాటి ప్రత్యేకత ఏంటి అసలు, ఏంటయ్యి?
ఇది మీరు చెప్తా ఉండేది.
అవును.
ఇది కుబేర కుంకుమ.
ఓ
కుంకుమ అందరూ తెలుసు. ఇది కుంకుమ, లక్ష్మీ కుంకుమ.
కుంకుమ. అవును.
ఇది కుబేర కుంకుమ, ఐశ్వర్యప్రదం.
అంటే ఇది పూ పూజల్లో చేస్తారు.
ఖచ్చితంగా అక్కడ చేసినటువంటి హోమాల్లో చేసినటువంటి కుంకుమ అందరికీ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. విభూది, శ్వేతభస్మం, ఈ మూడు ప్రతి ఒక్క ఆర్డర్కి ప్రతి ఒక్క కస్టమర్కి కంపల్సరీ పంపిస్తాం.
అవును,
అంటే విత్ ప్రొడక్ట్తో పాటు కొరియర్ ఛార్జెస్తో పాటు వీటిని పంపిస్తాం. వీటిని వాళ్ళు ధరించవచ్చు, ఇంట్లో అందరూ కూడా పెట్టుకోవచ్చు.
పెట్టు.
చాలా చాలా పవిత్రమైనవి.
గురుగారు, ఇప్పుడు నాకు ఒక సందేహం ఉన్నది ఏంటంటే, అది పెట్టుకుంటున్నారు, పెట్టుకున్న తర్వాత ఆ బొట్టు అయిపోతే, కుంకుమ అయిపోతే మిమ్మల్ని మళ్ళీ ఎట్లా కాంటాక్ట్ చేయాలి?
ఇది అయిపోతే కాంటాక్ట్ అంటే మేము వస్తువుతో పాటు ఇస్తున్నాము, మాకు ఇవ్వాలనిపించింది ఆ సేవ చేస్తున్నాము.
కానీ అది ఇప్పుడు ఆ బొట్టు పెట్టుకుని చాలామందికి ఆ పవర్ఫుల్గా ఏదైతే మీరు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తున్నామో, మళ్ళీ కావాలనుకుంటే దానికి ఏమన్నా సొల్యూషన్ ఉందా?
సొల్యూషన్ అంటే ఇంకా మేము దాని గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాము. కావాలనుకున్న వాళ్ళు తక్కువ మందే ఉన్నారు, మళ్ళీ అయిపోతే ఎలా అని అనుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది డిమాండ్ చేయడంతో దాన్ని ఏదైనా సమ్ ఫీజు తీసుకొని దానికి అయ్యేటువంటి ఖర్చు, ఆ హోమాలో పెట్టినటువంటి కుంకుమ, ఇవి మూడు రకాలుగా ఉన్నటువంటి ప్రసాద కుంకుమల తిలకాలు పంపించడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే గురు.